Welcome to my channel. ఇప్పటిదాకా మన దగ్గర నార్త్ విలన్లు తెగ హడావిడి చేశారు. కానీ నియర్ ఫ్యూచర్లో పాన్ ఇండియా స్థాయిలో సౌత్ హీరోల విలనిజాన్ని విట్నెస్ చేయడానికి రెడీ అవుతున్నారంటే మీరు నమ్ముతారా? తారక్ దగ్గర నుంచి సూర్య వరకు ఇప్పుడు చాలామంది స్టార్ హీరోలు కూడా ఇదే పని మీద ఉన్నారు. అండ్ ఆల్రెడీ విలన్స్గా వాళ్ళు ఎలా ఉంటారో మనకు ఒక ఐడియా ఉంది. కానీ ఇప్పుడు చేస్తున్న సినిమాలు వెరీ స్టైలిష్ అని చెప్పాలి. సో విలన్స్లో కూడా ఇంత స్టైలిష్గా ఉంటారా అనేది మాత్రం చాలా స్పెషల్. సో ఈ టాపిక్ మీద ఈరోజు మన వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. సో ఇప్పటి వరకు మన దగ్గర నార్త్ విలన్ల హవానే చూసాం. ఇక నియర్ ఫ్యూచర్లో పాన్ ఇండియా స్థాయిలో మన సౌత్ హీరోలు ఇదే పని మీద గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఇలాంటి ప్రాజెక్ట్స్కే ఇంకా సూపర్ డూపర్గా ఫోకస్ చేస్తున్నారు. మీకు విషయం తెలుసా, మన సౌత్ ఇండియాలో ఉన్న స్టార్ హీరోలు సైతం విలన్ క్యారెక్టర్స్ కోసం ఎదురెళ్ళి మళ్ళీ ఇంకా ఈ అవకాశాల్ని అందిపుచ్చుకుంటున్నారు. అండ్ ఈ విషయం మీద సౌత్ ఇండియా స్టార్ హీరోలు కూడా చాలా ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారు. వార్ సీక్వెల్తో నార్త్లో అడుగు పెడుతున్న తారక్ సక్సెస్ కావాలని మన వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే మన సౌత్ ఇండియా హీరోలకి అక్కడ విలన్స్గా ఒక ప్రమోషన్ అనేది దక్కితే ఇక మిగతా హీరోలకు కూడా ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే అవలీలగా వస్తుందని ఒక ఇంట్రెస్ట్. అండ్ సౌత్ స్టార్స్ విలనీని విట్నెస్ చేయడానికి నార్త్ ఆడియన్స్ కూడా అంతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి. జైలవ్ కుష మూవీలో నెగటివ్ రోల్లో యాక్ట్ చేసి మెప్పించిన తారక్కి వార్ 2లో క్యారెక్టర్ చాలా ఈజీ అని అంటున్నారు క్రిటిక్స్ కూడా. సో పనిలో పనిగా రామాయణంలో యష్ విలసిన టేక్ తీసుకో. సో ఇదే పనిలో రామాయణం మూవీలో యష్ విలనిజాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. కేజీఎఫ్ మూవీలో చూసుకుంటే రాఖీ బాయ్ హీరోనే, కానీ అతనిలో ఒక నెగటివ్ షేడ్స్ అయితే ఉంటాయి. ఎస్పెషల్లీ చూడ్డానికి రఫ్గా సీరియస్గా ఉంటాడు. అండ్ హీరోయిన్ విషయంలో కూడా అంత హీరోయిజాన్ని అస్సలు ఎలివేట్ చేయరు, ఎక్కువగా విలనిజాన్ని మాత్రమే ఎలివేట్ చేశారు. సో అలాంటి క్యారెక్టర్తో పాన్ ఇండియా ఆడియన్స్ని మెప్పించిన యష్కి ఇప్పుడు చేయబోయే ఈ రావణాసురుడి క్యారెక్టర్ అంత కష్టంగా ఏముండదు. ఇంకా చెప్పాలంటే రావణాసురుడి క్యారెక్టర్లో యష్ని ఇమాజిన్ చేసుకుంటేనే ఓ రేంజ్లో ఉంది. సో ఇంకా రాఖీబాయిని రావణాసురుడిగా చూడడానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలియదు, కానీ నేను మాత్రం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో సూర్యని కూడా ఆల్రెడీ మనం రోలెక్స్ క్యారెక్టర్లో చూసేసాం. సో నాకైతే అనిపించింది ఈవెన్ మన సోషల్ మీడియాలో కూడా చాలా మీమ్స్ వచ్చాయన్నమాట. సో సింగం మూవీ సిరీస్ కనుక తీసుకుంటే సూర్యని ఒక పోలీస్ క్యారెక్టర్లోనే ఎక్కువగా చూసి హీరోయిజాన్ని ఎక్కువగా ఎలివేట్ చేయడానికి ఇష్టపడ్డాం. బట్ విక్రమ్ మూవీలో ఎప్పుడైతే రోలెక్స్ క్యారెక్టర్లో చూసామో సూర్యాని అబ్బా అంతకు మించి లెవెల్ అనే రేంజ్లోకి వెళ్ళిపోయాడు. సో నెక్స్ట్ అయితే కల్కి మూవీలో ఇప్పుడు కమల్ హాసన్ కూడా విలన్ని ఎలివేట్ చేసే క్యారెక్టర్లోనే కనిపిస్తారనేది కూడా ఒక టాక్ ఉంది. సో ఆయన నెక్స్ట్ చేయబోయే విక్రమ్ సీక్వెల్లో రోలెక్స్ రోల్ అయితే ఆడియన్స్లో నిజంగానే ఫైర్ పుట్టిస్తుందండి, అందులో డౌటే లేదు.
రోలెక్స్ రోల్లో సూర్య ఎలా ఉంటారో ఆల్రెడీ గ్లిమ్స్ చూసిన వాళ్ళైతే కంప్లీట్గా సూర్య తన క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి స్క్రీన్ మీద ప్రెజెన్స్ని చూసేందుకు చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ మన దగ్గర మిరాయిలో విలన్గా కనిపించబోతున్నారు మన మంచు మనోజ్. తేజ సజ్జాకి విలన్గా మంచు మనోజ్ లుక్ ఓ రేంజ్లో ఉండబోతుంది. అఫ్ కోర్స్ దీనికి సంబంధించిన గ్లిమ్స్ని కూడా రీసెంట్గానే రిలీజ్ చేశారు. సో మనోజ్ని ఈ క్యారెక్టర్స్లో ఎప్పుడూ చూడలేదు కాబట్టి కొంచెం కొత్తగా ఉండొచ్చు, బట్ తన క్యారెక్టరైజేషన్ అనేది చాలా ఎలివేటెడ్గా ఉంది. అండ్ బ్లాక్ స్వర్డ్ అనే ఒక కాన్సెప్ట్తో అయితే మూవీ అంటే మెయిన్గా మన మనోజ్ క్యారెక్టరైజేషన్ అనేది ఈ కాన్సెప్ట్తో ఎలివేట్ అయింది. దానివల్ల ఇంకా మంచి ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ అయింది. సో ఈ మూవీ కూడా మంచు మనోజ్కి మంచి సక్సెస్ని అందించాలని కోరుకుందాం. సో ఇలా మన ఆడియన్స్తో పాటు ఇంకా సౌత్ ఇండియా స్టార్ హీరోస్ కూడా నెగటివ్ రోల్స్లోనే ఇంకా ఫిక్స్ అయిపోతున్నారు. అఫ్ కోర్స్ ఇప్పటికే సౌత్ ఇండియాలో బాగా పేరు తెచ్చుకున్న Kollywood star hero Vijay Sethupathi already Master movie, ఇంకా రీసెంట్గా తెలుగులో కూడా ఉప్పెన మూవీతో కూడా విలనిజానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు. సో ఆయన ఇంకా ఇంకా విలన్ క్యారెక్టర్స్ని చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో చూద్దాం ఇంకా ఎవరెవరు మన సౌత్ స్టార్స్ అయితే నెగిటివ్ రోల్స్లో యాక్ట్ చేస్తారు అనేది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. And ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.